మొదటిసారిగా DO OR DIE ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉద్యోగాల భర్తీలో రాష్ట్ర కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. టీఎస్పీఎస్సీ ద్వారా నిర్వహించే గ్రూప్ వన్, గ్రూప్ టూ ఉద్యోగాలకు ఇంటర్వ్యూలు ఎత్తివేస్తున్నట్టు ప్రకటించింది. ఇది ఒక ప్రధాన ఇష్యూ. ఇంకా రెండవది వచ్చేసి, ఎవరైతే చాలా కాలం నుంచి పోలీస్ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఆ త్రీ ఇయర్స్ సడలింపు ఉంటుందా ఉండదా అనేది చాలా డైలమా ఉండేది. ఇప్పుడు ప్రస్తుతానికి క్యాబినెట్ శుభవార్త చెప్పినట్టుగా చెప్పుకోవచ్చు. పోలీస్ ఉద్యోగాలకు మూడేళ్ల వయోపరిమితి పెంచినట్టుగా ఒక మనకు వార్త అయితే స్పష్టమవుతుంది. ప్రధానంగా పోలీస్ కానిస్టేబుల్ కావచ్చు, సబ్ ఇన్స్పెక్టర్స్ కావచ్చు, అదేవిధంగా డిఎస్పీ లాంటి ఉద్యోగాలకు కావచ్చు, ఈ మూడేళ్ల వయోపరిమితి దక్కే అవకాశం ఉంది. కాబట్టి గతంలో ఉన్నటువంటి ఎయిటీన్ టు ట్వంటీ వన్ అన్నప్పుడు త్రీ ఇయర్స్ ట్వంటీ ఫోర్ అవుతుంది. అదేవిధంగా ట్వంటీ ఫైవ్ అన్నప్పుడు ట్వంటీ ఎయిట్ అవుతుంది సబ్ ఇన్స్పెక్టర్కి. అదేవిధంగా డిఎస్పీ లాంటి ఉద్యోగాలకు ట్వంటీ ఎయిట్ అన్నప్పుడు థర్టీ వన్ అయ్యే అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. మరొక మంచి వీడియోలో మరింత సమాచారంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you so much.
ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.